Welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తాం. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు స్వీయ రక్షణ పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని, ముంపు ప్రాంతాలలో ఉండే ప్రజలు వెంటనే దగ్గరలోని సురక్షిత ప్రాంతాలకు, ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఎస్పీ శబరీష్లతో కలిసి గోవిందరావుపేట మండలంలోని గుండ్లవాగు, జంపన్నవాగు వరద ప్రవాహాన్ని, తాడ్వాయి మండలంలోని మొండ్యాల తోగు, జలగచంజవాగు, మేడారం జంపన్నవాగు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ ములుగు జిల్లాలో ఇరవై ఆరు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందని, ముఖ్యంగా మేడారం తాడ్వాయి రహదారిపై గాలి వాన బీభత్సానికి సుమారు రెండు వందల చెట్లు ధ్వంసమయ్యాయని, మరికొన్ని చెట్లు రహదారికి అడ్డంగా పడిపోవడంతో రవాణాకు అంతరాయం ఏర్పడిందని, వెంటనే జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆధ్వర్యంలో చెట్లను తొలగించి రవాణాను పునరుద్ధరించడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆధ్వర్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఐదుగురు సభ్యులతో ఏర్పాటు చేసిన కమిటీ స్థానిక గ్రామస్తులకు అవగాహన కల్పిస్తూ వరద ప్రవాహాన్ని గుర్తించేందుకు స్థానికంగా ఒక అధికారిని వాగు తోగుల మధ్య ఉంచమని, ఇలాంటి ప్రమాదం వచ్చినా వెంటనే స్థానిక ప్రజలకు కాపాడడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు జిల్లా అధికారులు D M H O doctor Alem Appaiah, D S P Ravinder, Tadvai tahsildar Ravinder, జాతీయ రహదారి ఇంజనీరింగ్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది ఉంటుంది మేడం మనకి. ఎందుకంటే లాక్స్ వచ్చినా కానీ మనకి క్లియర్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అదే మేడం. ఇప్పుడు అన్ని ఆ కర్రలన్నీ వచ్చేసి.
మా వాళ్ళు పోయి వాళ్ళ ఇంటికాడ పన్నారు కానీ ఈడనే ఉన్నా. పట్టుకుని పోయినా మేకలు ఉండే అని అదే భయం ఈడనే ఉన్నది పండగ.
ఇప్పుడు చెరువు తెగితే చాలా ప్రాబ్లం.
మొత్తం
మేకలు ఎలుగు పట్టుకొని నీళ్ళు పోతే ఇక మేకలు గిట్టినాయని ఈడనే పన్నాం. మా వాళ్ళు పోయి అక్కడ పండుకున్నారు ఆ పక్కింటి కాడ.
ఇవాళ ఒక్కరోజు కూడా జాగ్రత్త ఉండు అందరు.
మరి వర్షం తగ్గడం వల్ల కొంచెం.
ఇల్వా మీ పేరు ఏం సాయం చేయాలనేది మేము కలెక్టర్ గారు మేము మాట్లాడతాం. రేపటి వరకు.
పంపిస్తాం. తర్వాత మనకు అక్కడికి పర్మనెంట్గా ఉండే ఇల్లు కట్టేసేసి దసరా తర్వాత వస్తాయి ఇల్లు, అప్పుడు పెట్టేసేసి అనుకోకుండా అయింది. అదే
రాత్రి అయితే అక్క మేమైతే పిల్లగాని పట్టుకొని వీళ్ళందరూ కొంచెం ఊళ్ళోనే ఉన్నారు కానీ ఎత్తుకొని ఇట్లా పట్టుకొని ఓ పెదకొల్ల పెదకొల్ల వరద వస్తుంది రావే అంటే ఎవరు ఎవరు వినేటట్టు లేరు.
ఇటు నుంచి వరద
లేదు మ్యామ్, యాక్చువల్లీ మనకు ఉంది మ్యామ్, మనకి యాక్చువల్లీ ఉంది మ్యామ్. ఇంతకు ముందే చేంజ్ చేశారు. ఇంతకు ముందు ఎట్లా ఉండే అంటే తహసీల్దార్ దగ్గర ఇట్లా
చాలా ప్రాబ్లం ఉంది మొత్తం, చాలా ప్రాబ్లం అయ్యింది. అది ఆ దమ్ము చెట్టు ఇక్కడ ఉంటాయి అట్లా.
కాదే, ఈ చెట్లు ఇట్లా ఇరిగినాయి అంటే మనుషులు కోళ్ళు కూడా పడ్డాయిరా. గింత పీపిచ్చా ఎట్లయింది మరి?
అమ్మో తాడవా అన్న.
కనీసం ఒక వంద ఎకరాలు పోయి ఉంటాయి.
మొత్తం పద్నాలుగు పదహారు పోయినాయి. అన్ని మట్టి గోడలు పెంకటిల్లు మొత్తం మట్టి గోడలు పెంకటిల్లు మొత్తం పోయినాయి. ఆరు ఫుల్ పార్షల్.
చెట్లు పడ్డాయి. నీళ్ళు ఎక్కడ?
ఇది బాగా.
ఇటు వచ్చింది.
కట్టకపోతే అసలు మునిగేదే.
పటేలు ఉండు, చేద్దాం, అందరు ఇండ్లు పెట్టిద్దాం ఈసారి. కొంచెం దసరా వెళ్ళిన తర్వాత పెట్టిద్దాం. ఇప్పుడు కూడా ఏదైనా సా- చూసి పంపిద్దాం.
అక్క, ఈ రేకులన్నీ పోయి అక్కడ ఆ- ఆ గుట్ట కాడ పడ్డాయి అక్క. అక్కడ మొత్తం తీసేసినాం చెట్లన్నీ, మొత్తం ఈ రోడ్లన్నీ ఇట్లా బ్లాక్ అయినాయి.
ఇప్పుడు ఒక చెట్టు ఉంది, అది మంచిగా ఉంటుంది. నాకు ద- బాగా దగ్గర.
ఇతను పటేల్ వాళ్ళు ఇక్కడ.
రేపు పొద్దుట వరకు కొంచెం టార్పాలిన్
ఊరంతా లేచి ఇది లేచిపోయింది. ఇట్లా లేపుకొని పోయింది గాలి.
లేపుకొని మళ్ళీ ఇక్కడ ఎక్కడ పక్కకి వేయాలి అక్క, ఇక్కడికి వచ్చి.
ఓకే.
అంటే ఊరొట్టప్పుడు తెలియదు.
అక్కడ ఊర్లో కూడా ఊర్లలో నీళ్ళు వచ్చినప్పుడు తవ్విచ్చే తవ్విస్తే బెస్ట్.
ఇంటి ముందు ముందు తవ్వించి వాటర్ నిల్వకుండా
అట్లా తవ్వించి నీళ్ళు ఇళ్ళకు రాకుండా అది అవతల కాలనీను పోయినసారి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు కూడా అది ఐడెంటిఫై చేసి
కొంచెం కాదు.
ఇటు సైడ్ అది కొంచెం వర్క్ చేశారు మ్యామ్, మళ్ళీ అది పోయింది మళ్ళీ.
అదే అదే మళ్ళీ ఈసారి మనం తొందర టెండర్లు వేసి కథం చేసేయాలి.
నమస్తే మేడం. పాపం మనది కూడా మొత్తం మునిగిపోయింది మేడం. అది
అయ్యో హాస్పిటల్ అదే
ఇదే అన్నయ్య.
తక్కువనే ఉంది కానీ ఇప్పుడు మా అటు ఎక్కువ పడుతుంది.
అన్నీ కలిసి మన ముత్తాపూరు ఆ తర్వాత గోనెపల్లి దగ్గర కలిసి వా- వాగు పెద్దగా అయింది, జంపన్న వాగు.
అందుకే నేను రాత్రి చెప్తాను అక్కడ
ఇది గోవిందరావుపేట ప్రాజెక్ట్ నగర్లో కూడా నిన్న వచ్చింది మ్యామ్ వాటర్, కానీ ముందు వరకు ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తూనే ఉంటుంది.
నేను నైట్ కూడా జాగ్రత్తగానే ఉన్నాను. రాత్రి టూ థర్టీ వరకు నేను కూడా నిద్ర పోను. మీకు ఎస్పీ గారు మెసేజ్ పెడుతూనే ఉన్నాను. మళ్ళీ ఆరు గంటలకు
సార్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసింది మేడం. అమ్మో, మేము ఇవాళ మార్నింగ్ పోయినా అసలు అరవై సెట్లు పడ్డాయి.
దారి కూడా తొందర నైటే ఇచ్చింది దారి.
One way light motor vehicles ఇచ్చాము తర్వాత.
నమస్తే.